గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో చంద్రుడు, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో శని. మనోబలంతో ప్రయత్నించండి, ఫలితం బాగుంటుంది. మీ ఏకాగ్రత మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రతి విషయం క్షుణ్ణంగా పరిశీలించండి. దేనికి తొందరపడవద్దు. కార్యసిద్ధి లభించే వరకు కృషిని ఆపవద్దు. ఒక పని ప్రారంభించిన తర్వాత దానిని మధ్యలో ఆపి మరొక పని మొదలు పెట్టవద్దు. కొందరి వల్ల గందరగోళ స్థితి ఏర్పడుతుంది. సంఘర్షణాత్మక స్థితికి దూరంగా ఉండాలి. అనుమానాస్పదంగా ఏ పని చేయవద్దు. సంయమనాన్ని పాటించండి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఆత్మవిశ్వాసంతో ప్రయత్నించండి. విజయం తప్పకుండా సిద్ధిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. వారం మధ్యలో ఒక పనిలో ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి చంచలత్వానికి గురి కాకుండా జాగ్రత్తగా పనిచేయాలి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఇంట్లో వారిని సంప్రదించాలి. మాట పడకుండా పనిచేయాలి. నష్టాలు గోచరిస్తున్నాయి. ప్రతిదీ లోతుగా ఆలోచించద్దు. వ్యాపారంలో కూడా శ్రద్ధ పెంచాలి. ఉద్యోగంలో సకాలంలో బాధ్యతలని పూర్తి చేయటం మంచిది. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారికి మిశ్రమ గ్రహయోగం ఉన్నది. నవగ్రహాలని ధ్యానించడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహ దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహాల దగ్గర నుంచి నమస్కారం చేయండి.